క్రికెట్ లోకం ఏమాత్రం ఊహించని విధంగా టీమిండియా విధ్వంసం సృష్టించింది. ఇంతవరకు టెస్టుల్లో ఇంగ్లాండ్ బజ్బాల్ క్రికెట్ను చూసిన వారికి బజ్బాల్ అమ్మో మొగుడు క్రికెట్తో బంగ్లాదేశ్ను దడదడలాడించేసింది. అయితే ఇక చెప్పాలి అంటే రోహిత్ శర్మ, జైస్వాల్, గిల్, కోహ్లీ, పంత్, కేఎల్ రాహుల్ ఇలా క్రీజ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా బ్యాట్తో బాదడమే పనిగా పెట్టుకున్నారు. ఏకంగా వరల్డ్ రికార్డ్స్ను సైతం బద్దలు కొట్టేశారు. ముఖ్యంగా చెప్పాలి అంటే అసలు ఎవరు ఈ టెస్ట్ ఆడుతున్నారా, టీ ట్వంటీ ఆడుతున్నారా అన్న షాక్ కూడా కలి కలిగిందనమాట. ముఖ్యంగా జైస్వాల్ యాభై ఒక్క బంతుల్లో డెబ్బై రెండు, రోహిత్ శర్మ ఇరవై మూడు పరుగులు, ఇట్లాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సిక్స్లు ఫోర్లతో రెచ్చిపోయారనమాట. అయితే ఇక ఈ రకంగా యాభై, వంద, నూట యాభై పరుగుల ధనాధన్ ఇన్నింగ్స్తో వరల్డ్ రికార్డ్స్ను బద్దలు కొట్టిన మన భారత జట్టు ఆటగాళ్లపై ఇప్పుడు ప్రస్తుతం దిగ్గజాలు ఏమన్నారంటే, ముఖ్యంగా సచిన్ తెండూల్కర్ రికార్డ్ ఇరవై ఏడు వేల పరుగుల రికార్డును విరాట్ కోహ్లీ బద్దలు కొట్టిన వేళ నాకు దాదాపుగా ఆరు వందలకు పైగానే ఇన్నింగ్స్ అయ్యాయి ఇరవై ఏడు వేల మార్కును అందుకోవడానికి. కానీ విరాట్ కోహ్లీకి ఐదు వందల ఇరవై ఐదు వందల ఎనభై ఆరు ఇన్నింగ్స్లోనే ఇది సాధించేశాడు. ఇంతకన్నా గొప్ప విషయం మరేం అక్కర్లేదు. అయితే ఈరోజు బంగ్లాదేశ్తో మ్యాచ్ జరుగుతుంది అని నేను చూడలేదు. భారత జట్టు టీ ట్వంటీ క్రికెట్ని వైట్ బట్టలతో ఆడటం చూసి నేను షాక్ అయ్యాను, రెడ్ బాల్ క్రికెట్ ఆడటం చూసి నేను షాక్ అయ్యాను అంటూ సచిన్ తనదైన స్టైల్లో చెప్పాడు. ఇక ఆ తర్వాత ఆస్ట్రేలియా దిగ్గజమైన రికీ పాంటింగ్ మాట్లాడుతూ, అంటే ఈ ఇరవై ఏడు వేల పరుగుల జాబితాలో రికీ పాంటింగ్ కూడా ఉన్నాడు అనమాట. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఇరవై ఏడు పరుగుల మార్కును అందుకున్నాడు క్రికెట్లో. ఇది చాలా అరుదుగా జరిగే ఒక ఫీట్ అన్నమాట. ఇది సచిన్ తెండూల్కర్, విరాట్ కోహ్లీ, కుమార్ సంగక్కర, రికీ పాంటింగ్ వీళ్ళే ఉన్నారనమాట. అయితే రికీ పాంటింగ్ మాట్లాడుతూ బంగ్లాదేశ్ చాలా అతి ఉత్సాహంతో భారత్తో ఆడదాం అనుకుంది, కానీ భారత్ తలుచుకుంటే చాలా వ్యూహాత్మకంగా ముందుకొచ్చి వాళ్ళ బ్యాట్స్మెన్స్ జులుం విరిచారు అంటే మాత్రం పెద్ద పెద్ద దేశాలు సైతం తోక ముడవాల్సిందే. అయితే వీళ్ళ ఆటను ఒక క్రికెట్ అభిమానిగా, క్రికెట్ లవర్గా చాలా ఎంజాయ్ చేశాను అంటూ చెప్పుకొచ్చాడు.